Partner, business partner. కేతువు ఎక్కడ ఉన్నా ఒక
ఇంట్లో గణపతి హోమం వల్ల అంటారు, అలా చేయాలా? అంటే గుడికి
వీళ్ళు ఏదో మంచి చేయపోయి వీళ్ళు చిక్కుకోవడం, ఇటువంటి విషయాలు, mental pressure, health pressure.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
ప్రేక్షకులందరికీ నమస్కారం. నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మన విశ్వావసు ఈ సంవత్సరం కదా! సో కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది కాస్త చెప్తారా?
కుంభరాశి అనేది ఒక స్థిర రాశి.
ఓ.
శనీశ్వరుడిది మూల త్రికోణ రాశి. ఇప్పుడు పోయిన సంవత్సరం జనరల్‌గా లోకానికి ఎప్పుడైనా శనీశ్వరుడు తన ఇంట్లోనే ఉన్నారు.
ఓ.
మకరంలో కానీ, కుంభంలో కానీ ఉన్న పీరియడ్ లోకాన అందరికీ ఒక స్ట్రగుల్సమ్ పీరియడ్. అదే ఇది కుంభరాశికేమో శనీశ్వరుడు తన రాశిలోనే మూల త్రికోణ స్థానంలోనే ఉన్నారు. Last two and half years. So ఆ టైం పీరియడ్ వీళ్ళకి ఆరోగ్యం, అదేలాగా అన్వాంటెడ్ డెట్స్, వీళ్ళు ఏదో మంచి చేయపోయి వీళ్ళు చిక్కుకోవడం, ఇటువంటి విషయాలు, mental pressure, health pressure, personal pressure ఇవన్నీ వీళ్ళు ఫేస్ చేసి ఉంటారు.
ఓ.
ఇప్పుడు మనకి స్థిర రాశి ఇక్కడ ఉన్న నక్షత్రాలు ఏంటంటే మనకి ఆహ్, ధనిష్ట నక్షత్రం మరియు శతభిషక్ నక్షత్రం, పూర్వ భాద్రపద నక్షత్రం, మూడు క్వార్టర్స్.
ఓ.
ఇది ఈ రాశిని గుప్త రాశి అని కూడా చెప్తారు. ఎందుకంటే గుప్తమైన విషయాలు, రహస్యమైన విషయాలు ఆహ్, ఈజీగా వీళ్ళకి దొరుకుతుంది.
విషయాలు.
ఈజీగా వీళ్ళకి దొరుకుతుంది. వీళ్ళకి హీలింగ్ పవర్స్ చాలా ఎక్కువ. ఎస్పెషలీ శతభిషక్ నక్షత్ర, పూర్వ భద్రపద నక్షత్ర రెండిటికి హీలింగ్ పవర్స్ చాలా జాస్తి. అదేలాగా వీళ్ళకి ఏంటంటే వీళ్ళ దగ్గరికి జనాలు వస్తూనే ఉంటారు హెల్ప్ అడుగుతూ. ఎవరైనా ఒకరు హెల్ప్, నాకు ఈ హెల్ప్ కావాలి, ఆ హెల్ప్ కావాలి, వీళ్ళు చేస్తూ పోతూ ఉంటారు. వీళ్ళకి ఇంత రహస్యమైన విషయాలన్నీ వస్తాయి కానీ దాన్ని పట్టి వీళ్ళు ఎకనామికల్‌గా ఏదైనా ఒకటి చేసుకుందాం అనే బుద్ధి వీళ్ళకి రాదు.
అయ్యో! లాభపడి చేసుకున్నా మీరు తెలియదు.
ఆ! దా ఆ గిఫ్ట్‌ని ఎట్లా ప్రాఫిటబుల్‌గా తనకి లాభకరంగా పర్సనల్‌గా చేసుకోవాలి అనే ఉద్దేశ్యం లేదు. బేసిక్‌లీ వెల్‌ఫేర్ ఆఫ్ పీపుల్ అనే ఒక సోషల్ సర్వీస్ లాంటి విషయాలు.
సోషల్ సర్వీస్ అలా.
అదేలాగా అన్ని నక్షత్రాలకి మెయిన్ అన్న అడ్వైజర్ ఎవరంటే శతభిషక్ నక్షత్రం. సో వీళ్ళకి బేసిక్‌గా ఆ లీడింగ్ క్వాలిటీ, గైడింగ్ క్వాలిటీ అన్నది వీళ్ళకి ఉంది. Last two and half years tough. శనీశ్వరుడు ఇప్పుడేమో మీన రాశికి వెళ్ళిపోతున్నాడు. ఒక పాజిటివ్. ఫస్ట్ పాజిటివ్ వాళ్ళకి. కాకపోతే ఏంటంటే ఇంకో గ్రహం వస్తుంది. రాహు ఏమో వీళ్ళ రాశి ప్రవేశిస్తున్నారు మే ఎయిటీన్త్న. వీళ్ళకి రెండు పదకొండో స్థానానికి ఉన్న మాలిక్ గురు భగవాన్ ఆయనేమో ఐదో స్థానానికి వెళ్ళిపోతున్నారు, నాలుగో స్థానానికి. ఈ పీరియడ్ ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు మెయిన్గా వీళ్ళకి రాహు రాశిలో ఉన్నారు.
ఆహా!
అదేలాగా శనీశ్వరుడు వక్రం అవుతున్నారు. సో ఆ పీరియడ్ అంతా వీళ్ళకి ఆరోగ్యం కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాల్సిందే, అందులో ఏమి మార్పు లేదు. రాహు రాశిలో వస్తున్నారు అంటే మాంగళ్యధారకుడు రాశిలో వస్తున్నారు అని అర్థం. సో వీళ్ళకి పెళ్ళి అవ్వని వాళ్ళు, ఎస్పెషలీ ఎవరెవరికి రాహు డామినెన్స్ కానీ కేతు డామినెన్స్ కానీ వాళ్ళ హారోస్కోప్లో ఉందో కుంభరాశి వాళ్ళకి, వాళ్ళకి ఈ టైంలో అదేలాగా వక్రంగా ఉందో గ్రహం వాళ్ళకి ఈ టైంలో తగిన వరు దొరుకుతుంది, వాళ్ళకి తగిన మ్యాచ్ దొరుకుతుంది.
ఓకే. తప్పకుండా దొరుకుతుంది.
అదేలాగా పెళ్ళి కానీ వక్రమైన టైంలో చేయకూడదు.
చేయకూడదు.
వక్రమైన వక్ర నివృత్తి అయిన తర్వాత వాళ్ళు చేసుకోవడం వీళ్ళకి మంచిది. ఇది వీళ్ళకి పాజిటివ్. హెల్త్ చూసుకోవాలి, మ్యారేజ్ అయిపోతుంది. ఇది రెండు విషయాలు వీళ్ళకి పాజిటివ్. ఇది బేసిక్గా రాహు వచ్చిన దానివల్ల.
ఓకే.
రాహు ఒక ప్రభావం వీళ్ళకి ఏంటంటే వీళ్ళ మూడో స్థానాన్ని నాలుగో స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో మూడో స్థానాన్ని నాలుగో స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటప్పటికీ వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ ఏమేమి కావాలో అవన్నీ కొద్దిగా డిలే అయ్యి వస్తుంది.
హ్మ్.
లేకపోతే శనీశ్వరుడు వక్రం అయ్యే పీరియడ్లో మొత్తంగా వస్తుంది.
మొ-
అది మనకి ఆ జూన్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఉన్న టైంలో ఫుల్ సపోర్ట్ సిస్టమ్ వీళ్ళకి ఏమేమి రాలేదో అవన్నీ ఆ టైంలో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
అదేలాగా నాలుగో స్థానాన్ని చూస్తుంది, ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది కాబట్టి వీళ్ళ అమ్మవారి ఆరోగ్యం కొద్దిగా చూసుకోవాలి.
చూసుకో.
సుఖ నష్టం అన్నది ఉంటుంది. సుఖస్థానం కాబట్టి సుఖ సుఖ నష్టం అన్నది ఉంటుంది. టైంకి నిద్రపోవడం కానీ, టైంకి వీళ్ళు ఏదైనా భోజనం చేయాలనుకుంటే రావడం కానీ, ఇవన్నీ కొద్దిగా మైనస్ పాయింట్స్ ఉంటుంది. కొద్దిగా డిలే దొరకడం, కాకపోతే వీళ్ళు ఏం అడిగారో అది రాకుండా ఇంకొకటి రావడం, ఇటువంటి విషయాలు కొద్దిగా ఉంటుంది. లేకపోతే ఏదైనా ఒక మోడిఫికేషన్ వీళ్ళ ఇంటిని కానీ ఆఫీస్ని కానీ చేయడానికి ఒక రెనోవేషన్ మోడిఫికేషన్ చేయడానికి ఒక ఛాన్స్.
రెనోవేషన్ లాగా బ్యూటిఫికేషన్.
జనరల్గా నైట్ డ్రైవింగ్ చేయకు చేయకూడదు. చేయకుండా ఉంటే వీళ్ళకి మంచిది. మాక్సిమం నైట్ డ్రైవింగ్ అవాయిడ్ చేస్తే వీళ్ళకి మంచిది.
కానీ రాహు ఎప్పుడెప్పుడల్లా లగ్నానికి వస్తారో, లేకపోతే ఐదో స్థానానికి వస్తారో వీళ్ళకి చాలా ఇష్టం. అప్పుడే డ్రైవ్ చేయాలని ఆలోచిస్తారు. సో, ఇది ఒక మేజర్ కాషన్‌గా తీసుకోవాలి. ఈ పీరియడ్‌లో వన్ అండ్ హాఫ్ ఇయర్స్‌కి ఈ డ్రైవింగ్ కొద్దిగా అవాయిడ్ చేస్తే వీళ్ళకి మంచిది. Then
two wheeler, car ఏదైనా.
నైట్ డ్రైవింగ్ బేసిక్‌గా.
ఓకే. బేస్.
డే టైమ్‌లో ఏదైనా చేయండి. నైట్ డ్రైవింగ్ చేయడం మైనస్ చేసుకో. దుర్గమ్మని ఫుల్‌గా పట్టుకోవాలి.
వెళ్ళు దుర్గమ్మని. ఆహా!
ఎందుకంటే మేజర్ ఇన్‌ఫ్లూయెన్స్ వీళ్ళకే. దుర్గమ్మని ఎంత గట్టిగా పట్టుకుంటారో అంత తొందరగా వీళ్ళకి కావాల్సిన అన్ని విషయాలు వీళ్ళకి జరుగుతుంది. ఏమేమి నెగెటివ్స్ వస్తున్నాయో అయన్నీ పోతుంది. ఇదంతా వీళ్ళకి రాహు
రోజు స దుర్గని పూజ చేయాలంటే శుక్రవారమా? మంగళవారమా?
జనరల్‌గా రాహు డామినెంట్ అయిన డేస్ అని చెప్తే మనకి అష్టమి రోజున, అమావాస్య రోజున. ఆహ్, డేస్‌లో తీసుకుంటే మనకి శుక్రవారం, అదేలాగా మంగళవారం. రాహుకాలంలో. జనరల్‌గా రాహుకాలంలో పూజ పూజలు చేస్తే గాని, ఏదైనా మంత్ర జపాలు మనం పఠిస్తే గాని త్రీ టైమ్స్ ఫాస్టర్ రిజల్ట్స్.
ఆహా! ఓకే.
జనరల్‌గా రాహుకాలం, రాహుకాలం అని
అవును. అందుకని రాహుకాల పూజలు చేస్తారంట. రాహుకాలం దీపం వెలిగించాలి అంటారు.
దీన్ని వెలిగించేది అది మ- మన ఒక పరిహారంగా మనం చేస్తాం. జనరల్‌గా ఒక స్పిరిచువల్ ప్రాక్టీస్ ఏదైనా చేస్తున్నాం, మంత్ర సాధన చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అంటే ఆ టైంలో చేస్తే క్విక్ రిజల్ట్స్ వస్తాయి. ఇదంతా వీళ్ళకి
సార్ తప్పకుండా జనరల్‌గా ఒక అందరూ అనుకుంటారు కదా! ఏదైనా పని ప్రారంభించాలంటే రాహుకాలంలో ప్రారంభించకూడదు అంటున్నారు. కానీ ఈ స్పిరిచ్యువల్ లైన్‌లో ఉంటే రాహుకాల టైంలో చేస్తే మంచిదంటున్నారు.
క్విక్ రిజల్ట్స్ వస్తాయి.
ఓకే.
రాహు ఒక నెగెటివ్ గ్రహం అని మనం చెప్పుకోకూడదు. నేను ఆల్రెడీ చెప్పాను. ఇది మనకి కార్మిక్ ఇంప్రింట్.
ఓహ్!
అది. సో, ఈ కార్మిక్ ఇంప్రింట్ అనేది బ్లాక్సే కదా! మన నాడిలో సెవెంటీ టూ థౌసండ్ నాడీస్ ఉన్నాయి. అందులో మన కార్మిక్ బ్లాక్స్ వెళ్ళి కూర్చుంటది.
కూర్చు
సో, ఇప్పుడు మన ప్రాణాన్ని అక్కడికి వెళ్ళేటప్పుడల్లా నెగెటివ్ రిజల్ట్స్‌కి డైవర్ట్ చేస్తది. లేకపోతే మనకి రావాల్సిన పాజిటివ్స్ రావు.
రావు. ఓకే. ఓకే. అందువల్ల.
సో, ఇప్పుడు ని- మీరు ఆ టైంలోనే ఈ జపాన్ని కానీ ఇది కానీ చేస్తే ఆ బ్లాక్స్ అన్ని రిలీవ్ అవుతాయి. మంత్ర సాధన అందుకే విశేషం. మంత్ర సాధన లాంటి ఒక పెద్ద విషయం ఏం లేదు. మంత్రాలు మనం మనం ఎంత జపిస్తామో అంత మన బ్లాక్స్ అన్నీ రిలీవ్ అయిపోతుంది. మన aura will start expanding. Pranic flow easy అయిపోతుంది. అందుకే ఆ టైం పీరియడ్లో చేయడం మనకి పాజిటివ్.
పాజిటివ్.
అదేలాగా పితృశాంతి వీళ్ళు చేసుకోవాలి.
ఎందుకంటే రాహు ఆహ్, లగ్నంలో ఉంటే మన ఆహ్, పితృకారకుడు రాహువు. సో, పితృశాంతి వీళ్ళు చేసుకుంటే వీళ్ళకి చాలా మంచిది. అదేలాగా వ్యతిపాదంలో పుట్టిన వాళ్ళు, వాళ్ళు కూడా ఈ సంవత్సరం మహావ్యతిపాదం అన్నది డిసెంబర్ ఆహ్, మా మంత్‌లో వస్తది. ఆ టైమ్ పీరియడ్‌లో ఆ వ్యతిపాద దోష నివర్తి వీళ్ళు ఈ సంవత్సరం చేసుకుంటే క్విక్ రిజల్ట్స్ వాళ్ళకు.
ఏంది సార్ వ్యతిపాత?
అది ఇప్పుడు పంచాంగంలో మనం ఆహ్, తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం అని ఐదు డివిజన్స్ ఉన్నాయి. అందులో యోగం, ఒక యోగం పేరు వ్యతిపాదం. ఆ వ్యతిపాదంలో పుట్టిన వాళ్ళకి రాహు ఒక దోషం ఉంటది. ఓ నెగెటివ్ ఇంపాక్ట్ ఉంటది. దాని నుంచి నివర్తి వాళ్ళు ఈ సంవత్సరం చేసుకుంటే, ఎందుకంటే రాహు వాళ్ళ లగ్నంలోనే ఉంది కాబట్టి, ఆ మహావ్యతిపాదం అన్నది డిసెంబర్ మంత్‌లో వస్తుంది. డిసెంబర్ టు జనవరి ఫిఫ్టీన్త్ లోపల అది మన ఆహ్, ధనుర్రాశిలో సూర్యుడు ఉన్నప్పుడు. ఆ టైం పీరియడ్‌లో వీళ్ళు ఆ దోష నివృత్తి చేసుకుంటే వీళ్ళకి క్విక్ రిజల్ట్స్ వస్తాయి. ఇదంతా వీళ్ళకి ఉన్న పాజిటివ్స్ రాహు వలన.
పాజిటివ్స్.
ఇప్పుడు నెక్స్ట్ శనీశ్వరుడు వల్ల మనం చూద్దాం. శనీశ్వరుడు వీళ్ళ రాశి అధిపతి. రాశి అధిపతి ఏమో సెకండ్ హౌస్‌కి వెళ్ళిపోయారు. సెకండ్ హౌస్ అనేది మనకి రావాల్సిన ధన. అదేలాగా మన కుటుంబం, మనం మాట్లాడే వాక్, ఇయన్నీ సెకండ్ హౌస్. ఈ అన్ని విషయాలని శనీశ్వరుడు వృద్ధి చేస్తారు. జనరల్‌గా అది మనం భయపడాల్సిన అవసరం లేదు. శనీశ్వరుడు రెండో స్థానానికి వెళ్ళిపోయారు, మనకి ధనమే రాదా అని కాదు. ఆ విస రిజల్ట్స్ అన్నీ పాజిటివ్‌గా వస్తాయి. అదేలాగా వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ ఇంకా ఎక్కువ ఎప్పుడు వస్తదంటే, ఈ రివర్స్ అయ్యే మోషన్ టైంలో వీళ్ళకి ఎక్కువగా ఛాన్సెస్ ఎక్కువ.
ఒకవేళ
ఎందుకంటే వీళ్ళకి రావాల్సిన విషయాలన్నీ రాహు కూడా బూస్టప్ చేసి ఇస్తూ ఉంటారు.
ఓహ్!
అదేలాగా వీళ్ళకి చూసే స్థానం కుంభరాశికేమో ఎనిమిదో స్థానాన్ని శనీశ్వరుడు చూస్తారు.
ఓకే.
ఎనిమిదో స్థానాన్ని చూసేటప్పటికి వీళ్ళకి ఉన్న ఇండైరెక్ట్ ఎనిమీస్ ఎవరైనా ఉంటే వాళ్ళు అంతా కథం కథం.
ఓహ్!
ఆహ్, వాళ్ళని ఫుల్ కంట్రోల్‌లోకి ఆయన తీసుకు
అది ఏ నెల నుంచి ఏ నెల సార్? ఈ మే నుంచా?
ఆహ్, శనీశ్వరుడు అక్కడే ఉన్నారు.
ఆ!
ఆహ్, సో, ఈ ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్‌కి ఆయన అక్కడే ఉన్నారు.
ఓకే. ఓకే.
అందుకని ఆయనది పెద్ద మూమెంట్ లేదు. గురువుకి వచ్చేటప్పటికి మనం ఆహ్, మాటలు మాట్లాడు అదేలాగా వీళ్ళకి లెవెన్త్ హౌస్‌ని కూడా సాటర్న్ చూస్తారు. గురువు ఒక డైరెక్ట్ ఆస్పెక్ట్ కూడా లెవెన్త్ హౌస్‌కి ఉంది. సో, ఆ స్థానం వీళ్ళకి వృద్ధి అయిపోతుంది. లెవెన్త్ హౌస్ వృద్ధి అయితే వీళ్ళకి ఆహ్, రావాల్సిన లాభాలన్నీ ఫుల్‌గా వస్తాయి. లాభస్థానం అనేది లెవెన్త్ హౌస్. వీళ్ళకి రావాల్సిన లాభాలన్నీ ఫుల్‌గా వస్తుంది.
వచ్చేస్తుంది.
వీళ్ళకి ఐదో స్థానంలో గురువు ఉన్నంత వరకు, లెవెన్త్ హౌస్‌ని చూసేంత వరకు శనీశ్వరుడు చూస్తున్నారు కాబట్టి ఆ టైం పీరియడ్‌లో వీళ్ళకి అంత లాభాలు వస్తాయి. అదేలాగా వీళ్ళ ఆహ్, అన్నయ్య, అక్కయ్య వాళ్ళ హెల్త్ ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది. వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన సపోర్ట్ అంతా వీళ్ళకొస్తుంది. సరేరా నీకేంటి బ పది లక్షలు కావాలా? ఇదిగో ఇదిగో పెట్టుకో, చెయ్యి బాగుండు అని చెప్పే ఆ కాలం వీళ్ళకి ఆ టైమ్ పీరియడ్‌లో వీళ్ళకి వస్తది. ఇదంతా శనీశ్వరుడు ఆహ్, డైరెక్ట్‌గా ఉన్నా, వక్రంగా ఉన్నా వచ్చే రిజల్ట్.
వచ్చేది.
ఇప్పుడు వక్రంగా ఉన్న కాలంలో చాలా రిజల్ట్స్ వీళ్ళ ఆరోగ్యం గురించే వీళ్ళు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ హౌస్‌ది ఎఫెక్ట్ ఎక్కువగా ఇస్తారు. కాబట్టి వీళ్ళ ఆరోగ్యం మాత్రం ఆ జూన్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఉన్న పీరియడ్ వీళ్ళు చూసుకోవాలి. బ్రీదింగ్ కంప్లెయింట్ గానీ, ఆర్థరైటిక్ కంప్లెయింట్ గానీ ఏదైనా ఉంటే ఎస్పెషల్లీ జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ టైం పీరియడ్‌లో ఎక్సెసివ్ ట్రావెల్ గానీ, నైట్ టైమ్‌లో ట్రావెల్ చేయడం గానీ ఎంతవరకు అవాయిడ్ చేసుకుంటే వాళ్ళకి మంచిది.
అవాయిడ్ చేయగల అది మంచిది.
మరీ తర్వాత నవంబర్ ట్వంటీ ఎయిత్ తర్వాత డైరెక్ట్ మోషన్‌లోనే ఎళ్ళిపోతారు. ఆహ్, ఉత్తర భాద్రపద మూడో పాదం వరకు వెళ్ళిపోతారు. సో, మాక్సిమం ఉండేది ఉత్తర భాద్రపద నక్షత్రం శనీశ్వరుడు ఒక నక్షత్రమే. సో, వీళ్ళకి రావాల్సిన రిజల్ట్స్ అన్నీ బాగానే వస్తాయి. అందులో శుభ ఎక్స్‌పెండిచర్ అన్నది ఒకటి గురువు ఐదో స్థానం నుంచి ఆరో స్థానానికి వచ్చేటప్పటికి వస్తది. సో, ఇదంతా శనీశ్వరుడి వల్ల వచ్చే ఒక ఫలాలు.
ఇది. మరి ఇప్పుడు ఆహ్, చదివే పిల్లలకి సార్?
చదివే పిల్లలకి ఏం ప్రాబ్లమ్ లేదండి. ఎందుకంటే వీళ్ళకి ఐదో స్థానంలో గురువు. ఐదో స్థానం అన్నది పిల్లల స్థానం. అదేలాగా మనోస్థానం, బుద్ధి స్థానం. కుంభరాశిలో పుట్టిన పిల్లలకి ఐదో స్థానంలో గురువు ఉంటే బుద్ధి చాలా షార్ప్‌గా వచ్చేస్తది.
ఆ!
అది మ డైవర్ట్ కాకుండా స్ట్రెయిట్‌గా వెళ్తారు. చదవాలి, రావాలి, డిసిప్లిన్డ్‌గా ఉండాలి, పూజలు చేసుకోవాలి అటువంటి ఒక మనోభావానికి వచ్చేస్తారు.
ఎ
వాళ్ళకి ఏం ప్రాబ్లమ్ లేదు. అదేలాగా కుంభరాశి వాళ్ళకి ఐదో స్థానంలో గురువు ఉన్నప్పుడు వాళ్ళకి పుత్రప్రాప్తి రావడం అనే ఒక భాగ్యం వీళ్ళకి వస్తుంది. సో, మనకి వక్రం అయ్యే కాలం ఆహ్, మిత్రంలోనే ఉన్న కాలం మాత్రం మనం తీసుకోవాలి.
యెస్.
అది మనకి మే ఫోర్టీన్త్ నుంచి అక్టోబర్ ఎయిటీన్త్ వరకు. తర్వాత ఆఫ్‌కోర్స్ మనకి డిసెంబర్ సిక్స్త్ తర్వాత ఇయర్ ఎండ్ వరకు అక్కడే ఉంటారు.
ఓహ్!
కొద్దిగా వక్రంగా ఉంటారు. కానా కానీ ఆ టైంలో కూడా వీళ్ళకి ఆ ప్రాప్తి వీళ్ళకి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బేసిక్‌గా వీళ్ళకి ఇప్పుడు బృహస్పతి గురించి మాట్లాడ మాట్లాడడం ప్రారంభించేసి ఆల్రెడీ. సో, ఇప్పుడు బృహస్పతి వీళ్ళకి బేసిక్‌గా second house and eleventh lord. ధన ప్రాప్తం, లాభం రెండు స్థానానికి ఆయనే అధిపతి.
అధిపతి.
ఆయనేమో ఐదో స్థానంలో ఉన్నారు. పూర్వపుణ్య స్థానంలో ఉన్నారు. సో, ఇయన్నీ ఓపెన్ అప్ అయిపోతాయి. సో, గురువుకి వ ఐదో స్థానంలో ఉన్నప్పుడు వీళ్ళకి ఆహ్, మ వీళ్ళ కులదైవాన్ని చూసి రావడం, లేకపోతే ఏదైనా ఒక గురువు ఒక ఆశీర్వాదం రావడం, వీళ్ళ పిల్లల ఆరోగ్యం వాళ్ళ గురించి ఏదైనా ఒక అవార్డ్ గాని ఏదైనా ఇవ్వడం, వాళ్ళకి ఇయన్నీ పాజిటివ్స్ వీళ్ళకి వస్తది. స్పెక్యులేట్ చేస్తే ఏదైనా ఒక లాభం రావడం. షేర్స్‌లో ఏసాను చాలా రోజులైంది ఏమి రాలేదు. సడెన్‌గా ఒక లాభం వీళ్ళకి వచ్చి చేరడం. ఇయన్నీ విషయాలు వీళ్ళకి ఈ టైంలో జరుగుతాయి. అది ఎస్పెషల్లీ ఆహ్, గురువు వాళ్ళ హారోస్కోప్‌లో స్ట్రెయిట్‌గా ఉంటే, వక్రంగా కాకుండా ఉంటే.
ఉంది.
వీళ్ళకి ఆ లాభాలు వస్తాయి.
సరే, ఇప్పుడు గురువు డైరెక్ట్‌గా చూస్తున్నారని చెప్తున్నారు కదా! అందువల్ల వీళ్ళకి కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అలాగలా ఉంటే?
ఆ! ఐదో స్థానంలో ఉన్నప్పుడు మేజర్‌గా వీళ్ళకి బుద్ధి షార్ప్ అయిపోతుంది. ఏమి ప్రారంభించారో దాన్ని ఎట్లా ఫినిష్ చేయాలో ఆ మార్గానికెళ్ళిపోతారు. సో, ఐదో స్థానం బుద్ధి స్థానంలో ఉన్నప్పుడు ఆ బుద్ధిని ఎంత విపరీతంగా యూజ్ చేసుకోవచ్చో అదంతా వీళ్ళు చేస్తారు. సో, పిల్లలకి బాగుంటది. ఇప్పుడు ప్రొఫెషనల్ కోర్సెస్ గాని తీసుకుంటే అదేమి సాధారణమైన విషయం కాదు. సో, అయన్నీ ఫుల్ డీప్‌గా కూర్చొని చదువుకోవడం అన్నది ఒక ఆహ్, ఎనిమిది గంటలు కూర్చోవాలి చదువుకోవాలంటే వాళ్ళు శ్రద్ధగా చదువుకుంటారు. అయన్నీ వాళ్ళకి పాజిటివ్‌గా వచ్చే విషయాలు. అదేలాగా
ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో ఉండేది అదొకటి ఏదైనా బావుంటుందా సార్?
భార్యాభర్తల మధ్యలో ఇప్పుడు ఏంటంటే రాహు ఇక్కడ ఉంది. కేతు అక్కడ ఉంది. అన్న స్థితికి ఆహ్, రాశినేమో బృహస్పతి చూస్తానే ఉన్నాడు అక్టోబర్ ఎయిటీన్త్ వరకు. తర్వాత డిసెంబర్ సిక్స్త్ తర్వాత కూడా చూస్తారు. సో, ఆ టైమ్ పీరియడ్‌లో ఒక హార్మోని ఏదైనా ఒకటి చేసి మెయింటైన్ చేసుకోగలుగుతారు. కాపోతే ఏంటంటే కుంభరాశి కాకుండా ఇంకో రాశిలో గాని లైఫ్ పార్ట్నర్ ఉంటే, దానికి బృహస్పతి ఒక దృష్టి లేకుంటే కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఏడో స్థానంలో ఉన్నది కేతు. కేతుని ఏ గ్రహం చూడట్లేదు.
అందువల్ల.
అందువల్ల, అందువల్ల వచ్చే ఒక చిన్న అప్స్ అండ్ డౌన్స్ ఉంటది. ఇది ఉంది.
ఇప్పుడు వాళ్ళు కొత్త ఇల్లు కొనుక్కోవాలి, లేక ఏదైనా కొత్త ప్రాజెక్ట్ చేయాలి, ప్రారంభించాలి అలా అంటే ఇది మంచి టైమా వాళ్ళకి? స్టార్ట్ చేసే కుంభరాశి వాళ్ళకి?
కుంభరాశి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కుంభరాశికి పదవ స్థానం అనేది వృశ్చికం. వృశ్చిక రాశి వా వృశ్చిక రాశికి అధిపతి ఏమో మంగళుడు. మంగళుడు మంచి మూవ్‌మెంట్‌లో ఉన్నారు ఈ సంవత్సరం. అది సెకండ్ హాఫ్ ఆఫ్ గురు ట్రాన్సిట్ వస్తది కదా! మనకి కర్కరాశికి వచ్చిన తర్వాత. వచ్చేటప్పటికి ఆయన దృష్టి ఏమో కర్కరా ఆహ్, వృశ్చిక రాశిలో మలుపు. సో, ఆ టైమ్ పీరియడ్ అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు ఉన్న పీరియడ్‌లో బిజినెస్‌లో ఒక లాభం వీళ్ళు సంపాదిస్తారు.
లాభం. ఓహ్!
అందులో ఒక ప్రోగ్రెస్ వస్తది. అంతవరకు బిజినెస్ చేసే వాళ్ళకి లాభకరమైన స్థానం రెండో స్థానం. బిజినెస్ స్థానానికి రెండో స్థానాన్ని చూస్తానే ఉన్నారు.
ఓకే.
సో, వాళ్ళు కొద్దిగా ఎఫర్ట్ చేసినా వాళ్ళకి లాభాలు వస్తానే ఉంటది.
వస్తూ.
లాస్ట్ ఇయర్ వరకు మంగళుడు మూవ్‌మెంట్ లేదు. అదే మెయిన్ ప్రాబ్లమ్. ఆహ్, కుజుడు మూవ్‌మెంట్ లేకపోతే ఆహ్, అన్‌ఎంప్లాయ్‌మెంట్ రావడం, ఉద్యోగం నుంచి పోవడం, ఇయన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కుజుడు మంచి మూవ్‌మెంట్ ఉంటే ఇయన్నీ విషయాలు పాజిటివ్‌గా ఉంటాయి.
పాజిటివ్‌గా ఉంటుంది.
సో, యాక్షన్ ఓరియెంటెడ్‌గా ఉంటది ఈ సంవత్సరం. సో, ఇందువల్ల బిజినెస్ ఓరియెంటెడ్ పీపుల్‌కి బాగా ఇప్పుడు ఉద్యోగస్తులు, ఉద్యోగస్తులకి ఆరో స్థానం అనేది కర్క ఆహ్, కర్కటక రాశి. ఆ స్థానానికి ఎనిమిదో స్థానంలో రాహు, తొమ్మిదో స్థానంలో శనీశ్వరుడు ఉన్నారు. సో, వీళ్ళకేంటంటే ఒక వక్రమయ్యే టైం, శనీశ్వరుడు వక్రమయ్యే టైం అన్నది మనకి జూన్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఉన్న పీరియడ్ ఏమో కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటది.
ఉంటది.
తర్వాత స్మూత్ అయిపోద్ది. ఎందుకు వీళ్ళకి పెద్ద ప్రాఫిటబుల్ మూవ్‌మెంట్ అన్నది బృహస్పతి రాశికే వచ్చి వచ్చేటప్పుడు కర్క కర్క రాశికి వస్తారు కదా!
ఓకే.
మనకి నవంబర్ సారీ అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత అక్టోబర్ ఎయి ఎయిటీన్త్ నుంచి మనకి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు, సారీ నవంబర్ లెవెన్త్ వరకు స్ట్రెయిట్‌గా ఉన్న పీరియడ్ ఏమో వీళ్ళకి స్ట్రెయిట్ ప్రాఫిట్స్ ఇస్తారు.
లెవెన్త్.
తర్వాత కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటది. ఎందుకంటే వక్రం అయిపోతారు. అక్కడ రిజల్ట్, ఇక్కడ రిజల్ట్ అనే ఒక కన్‌ఫ్యూషన్ ఉంటది. కాకపోతే బాగానే ఉంటది.
సార్, ఇప్పుడు మన కుంభరాశికి మన కేతు ప్రభావం ఎలా ఉంటుంది?
కేతు వీళ్ళకి ఏడో స్థానంలో ఉన్నాడు. అది లైఫ్ పార్ట్నర్, బిజినెస్ పార్ట్నర్. కేతు ఎక్కడ ఉన్నా ఒక రిలేషన్‌షిప్ కట్ అవ్వడం గానీ, లేకపోతే డిస్టెన్స్ అవ్వడం గానీ అనే విషయాలు జరుగుతుంది. సో, వీళ్ళు జనరల్‌గా వీళ్ళ లైఫ్ పార్ట్నర్‌ని, బిజినెస్ పార్ట్నర్ తోటి ఉన్న రిలేషన్‌షిప్ కొద్దిగా మెయింటైన్ చేసుకొని ఉండాలి. అందులో ఆహ్, సందేహం
మెయింటైన్ అంటే ఆయనకి వేరే ఊర్లో ఉద్యోగం దొరకడం అలాగనా?
అలా కాదు. మనస్తాపాలు వచ్చేస్తాయి.
తప్పదు. ఆ!
అది కొద్దిగా వీళ్ళు జాగ్రత్తగా వాళ్ళని డీల్ చేయాలంటే వాళ్ళు ఏమో చాలా సెన్సిటివ్‌గా ఉంటారు. రాహు ఒక రాశిలో ఉన్నారంటే వాళ్ళకి ఉన్న ఒక సెన్సిటివిటీ ఎక్కువైపోతది.
ఓహ్! అందువల్ల.
మెంటలీ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అప్రెషన్, డిప్రెషన్, సప్రెషన్, కంప్రెషన్‌లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో, ఆ!
ప్రెజెన్స్.
అది అర్థం చేసుకొని మనం వాళ్ళతో ఇంటరాక్ట్ చేస్తే మంచిది. అది ఎస్పెషల్లీ జూన్ ఆహ్, ఎయిత్ నుంచి మనకి జూలై ఎయిటీన్త్, ట్వంటీ ఎయిత్ వరకు, ఆ! ఎయిటీన్త్ వరకు ఉన్న సమయం మనకి మంగళుడితో పాటే కేతువు ఉంటారు. ఇక్కడేమో శనీశ్వరుడు ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తూ ఉంటారు. ఆ టైం వీళ్ళని హ్యాండిల్ చేయాలి చాలా జాగ్రత్తగా. అదేలాగా మనకి జనవరి సిక్స్త్, సెవెంత్ తర్వాత ఏప్రిల్ సెకండ్ వరకు ఉన్న పీరియడ్ ఎప్పుడు మంగళుడు శనీశ్వరుడు ఇంట్లోనే ఉంటాడో ఆ టైం పీరియడ్ కూడా వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఈ ఇది వీళ్ళకి కాషన్.
వీళ్ళు
అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలి. వాళ్ళని కొద్దిగా అర్థం చేసుకొని సరేలే కొద్దిగా టెంపరరీగా ఉంటా ఉన్నారు. అదేలాగా వాళ్ళకి ఆహ్, లైఫ్ పార్ట్‌నర్ కానీ, బిజినెస్ పార్ట్‌నర్ గానీ రెగ్యులర్‌గా వినాయకుడి ఒక పూజలు చేసుకుంటే వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ వస్తది.
ఇంట్లో గణపతి హోమం వల్ల అంటారు, అలా చేయాలా? అంటే గుడికెళ్ళి
జనరల్‌గా గుడికెళ్ళి చేసినా సరే, ఇంట్లో చేసినా సరే, జపం చేసినా సరే, ఏదో ఒక రూపంలో అది పట్ మంచిది.
వినాయకుడిని పూజిస్తే మంచిది.
అదేలాగా వృద్ధాశ్రమాలకి ఆహ్, సర్వీస్ చేయడం, అన్నదానం చేయడం, అష్టమి రోజున అన్నదానం చేయడం, అమావాస్య రోజున అన్నదానం చేయడం, ఇయన్నీ వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ ఆహ్, తెస్తుంది.
అవునా? ఆ!
ఇది చేసుకుంటే చాలు.
సో, ఇంతదాకా మా అందరికి కుంభరాశిలో ఉండేది గురువుది, రాహుది, శనీశ్వరుడు అన్ని గురించి చెప్పారు. చాలా సంతోషం సార్.
Thank.